హాయ్ అండి, ఈరోజు బ్లాక్ వచ్చేసి టమాటా తో అట్టు చేశాను. చూడండి, బాగుండిద్ది. రోజు అట్టు ఇడ్లీ రోజు అట్లా రొటీన్గా తింటాం కన్నా ఇట్లా ట్రై చేశాను ఒకసారి. టమాటాలు, కొత్తిమీర, అల్లము వేసి మిక్సీ పట్టానండి, పేస్ట్లా చేశాను. ఆ పేస్ట్ని ఆ దోశలో కలిపి పిండి ఉండిద్ది కదా, మనం రియల్ రెగ్యులర్గా చేసుకునే పిండి ఉండిద్ది కదా, అట్లాగే ఆ పిండిలో వేసేసి కలిపేశాను. ప్రాసెస్ ఈజీగా ఉండిద్దండి. ఇట్లాగ ఉల్లిపాయలు, కొత్తిమీర పైన గార్నిష్ లాగా వేసుకొని నూనె వేసి కా ఎర్రగా కాల్చుకుంటే బాగుండిద్ది. తిరగేయకూడదు, అవన్నీ కింద రాలిపోతాయి కదా. రోల్ చేసి కాల్చుకోవడమే. ఒకసారి ఎట్లా ఉందో ఇట్లా ట్రై చేయండి, బాగుండిద్ది. రోజు తినే అట్టు ఇవాళ తినే అట్టు ఎలా ఉండిద్దో డిఫరెంట్ చూడండి, బాగుందండి. నేను తిన్నాను, నేను తిన్న తర్వాతే నేను పెట్టాను, బాగుంది. ఒకసారి అట్లా చూడండి. బీట్రూట్ ఉన్న అట్లాగే తీసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకొని ఇంకా అట్టుపిండిలో కలుపుకొని అట్లాగే వేసుకోవచ్చండి. పిల్లలకి మంచిగా తింటారు, ఆరోగ్యంకి ఆరోగ్యం.